Hi friends, welcome to Amma news. Telugu Desam party వ్యవస్థాపకులు మాజీ సీఎం అన్న ntr 102వ జయంతి వేడుకలు స్థానిక ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు సూచనలతో కందుకూరు పట్టణంలో బుధవారం వైభవంగా నిర్వహించారు. పట్టణంలోని ntr విగ్రహం వద్ద ఏర్పాటు చేసిన కార్యక్రమానికి టీడీపీ కార్యకర్తలు, నాయకులు, పట్టణ ప్రజలు అధిక సంఖ్యలో హాజరయ్యారు. ముందుగా పార్టీ నాయకులు, కార్యకర్తలు ntr విగ్రహానికి పూలమాలలు వేసి ఆయన్ను స్మరిస్తూ ఘనంగా నివాళులర్పించారు. టపాసులు, బాణసంచ కాల్చుతూ భారీ కేకును కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. జోహార్ అన్న ntr, జోహార్ అన్న ntr, జోహార్ అన్న ntr. వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి.
అలా కొద్దిగా అందరూ వెనక్కి పోయి నిలబండి.
ఈ కార్యక్రమం ఉద్దేశించి కందుకూరు పట్టణ మాజీ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పిలికిరి వెంకటేశ్వరరావు గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు యుగపురుషుడు, మన నాయకుడు, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు శ్రీ నందమూరి తారక రామారావు గారి 102వ జయంతి ఉత్సవాలు మన శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు గారి సారథ్యంలో ఇక్కడ జరుగుతూ ఉన్నాయి. ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు మరియు ntr అభిమానులందరూ కూడా అభినందనలు, కృతజ్ఞతలు తెలుపుకుంటా ఉన్నాం. ఈరోజు మనకి ఎన్టీ రామారావు గారి జయంతి కానివ్వండి, వర్ధంతులు కానివ్వండి, ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ అభిమానులు ఇక్కడ ప్రతి సంవత్సరం జరుపుకుంటూనే ఉన్నాం. ఈరోజు మనం ఎప్పుడు ఇంత గతంలో 2008కి ముందు ఇక్కడ ntr విగ్రహం లేదు. 2008లో మనం ప్రతిపక్షంలో ఉన్నప్పుడే ఫుల్ పర్మిషన్ తోటి ఈ విగ్రహం ఆ రోజు పెట్టుకోవడం జరిగింది. రాష్ట్రంలో ఎక్కడా కూడా ఎన్టీ రామారావు విగ్రహాలకి ఆ రోజు వర్ధంతులకు, జయంతులకు డెకరేషన్ చేసుకోవటము, ఆయన్ని అలంకరించడం జరుగుతూ ఉంటుంది. కానీ కందుకూరులో 2008 సంవత్సరం ఫిబ్రవరి 2వ తారీఖున స్టార్ట్ చేసి ఈ రోజు కూడా ఆ రోజు శంకుస్థాపన చంద్రబాబు నాయుడు గారే చేశారు, విగ్రహం ఆవిష్కరణ చంద్రబాబు నాయుడు గారే చేశారు. వారి చేతుల మీదుగా ఏ టైంలో ఎలా విశేషము మరి తెలియదు, కానీ ఈ రోజు వరకు కూడా నిత్యం ప్రతిరోజు కూడా ఎన్టీ రామారావు గారికి ప్రతిరోజు కొత్త పూలదండతోటి అలంకరణ చేస్తూ రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా మనం ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నాం. అలాగే కందుకూరులో కూడా రామారావు గారు 1996లో రామారావు చనిపోయింది. 96లో చనిపోయిన తర్వాత ఈ రోజు కూడా ఎక్కడ కూడా ఒక వర్ధంతులు కూడా ఆగకుండా మనం ఈ కార్యక్రమాలు చేసుకుంటా ఉన్నాం. ఇది కందుకూరులో ఎన్టీ రామారావు గారి మీద ఉన్నటువంటి భక్తి అనుకోండి, అభిమానం అనుకోండి, ఇది ఎవరైనా కావచ్చు, నేను కావచ్చు, మీరు కావచ్చు, తలా ఎవరికి చేతినంత వాళ్ళు చేసుకుంటూ ఈ కార్యక్రమం నిర్వహించుకుంటా ఉన్నాము. అందరికి కూడా ntr అభిమానులకి, ఇక్కడికి వచ్చినటువంటి అందరూ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఇప్పుడు కేక్ కటింగ్ ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దూరంగా నిలబడి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి, అలాగే ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత అందరికి కూడా టిఫిన్ అరేంజ్ చేస్తుంది. అందరూ కూడా ఒక సిస్టమేటిక్ తోటి ntr అభిమానులు అందరూ కూడా ఆ కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేసి ఈ రోజు 102వ జయంతిని మనం ఇక్కడ జరుపుకుంటున్నందుకు నాకే కాకుండా కందుకూరు నియోజకవర్గ అభిమానులందరూ కూడా ఎంతో పండుగ వాతావరణంలో ఇది జరుపుకుంటున్నాము. మన నాయకులు ఇంటూరి నాగేశ్వరరావు గారు మహానాడులో ఉన్నారు కాబట్టి వారి సూచనల మేరకు మనం అందరం కూడా ఈ కార్యక్రమం చేస్తా ఉన్నాము. ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా జయప్రదం చేయాల్సిందిగా కోరుకుంటూ మీరందరూ కూడా డిసిప్లిన్ గా ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసి విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటా ఉన్నాం.
జోహార్ ntr, జోహార్ ntr.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. nanadamuri ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు.
మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమశక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. nanadamuri ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. పగలురేయి పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. ఎండనక వాననక క్షణం
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.